ఈ కులగణన జనగణన అనేది చరిత్రలో శతాబ్దాల క్రితమే ఈ ప్రక్రియ ప్రారంభమైంది. ఏ సమాజమైనా బాగుపడాలి, ఆ సమాజంలో ఉండేటువంటి ప్రజలందరికీ సమన్యాయం జరగాలి, అందరి సమన్యాయం ద్వారానే దేశం అభివృద్ధి చెందుతున్నటువంటి మౌలిక సూత్రాన్ని అర్థం చేసుకున్నటువంటి రాచరిక వ్యవస్థ కూడా ఈ విధానాలను అవలంబించింది. అయితే భారతదేశంలో స్వాతంత్రానికి పూర్వం కులగణన ప్రక్రియ కొనసాగితే, స్వాతంత్రం వచ్చిన తర్వాత కులగణన జరగకపోవడం అని అంటే, నేను గతంలో కూడా మనవి చేసిన, మెజార్టీ బీసీలు ఉన్నటువంటి దేశంలో బీసీలను రెండవ శ్రేణి పౌరులుగానే చూసింది కాబట్టి ఈ దుర్మార్గాన్ని తీవ్రంగా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి విషయాన్ని మనవి చేస్తా ఉన్నాం. దేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు 100కి 5 మంది కూడా చదువుకున్నటువంటి వాళ్ళు లేరు. ఆ తదనంతర కాలంలో ఆ రోజు దేశానికి స్వాతంత్రం వచ్చినటువంటి తొలినాళ్లలో చదువు లేదు. ఆ తదనంతర కాలంలో బడులు లేవు. ఆ తదనంతర కాలంలో చదివించేటువంటి శక్తి ఉన్నటువంటి తల్లిదండ్రులు కాదు. కానీ అనేక పరిణామాల తదనంతరం ఇవాళ bc బిడ్డలు 80%, 9% మంది చదువుకున్నటువంటి సమాజంలో ఇటువంటి అసమానతలకు గురవుతున్నామని అంటే ఇది పాలక వర్గాల తప్పు కంటే మనం మన జాతిని మేల్కొనడంలో కొంత నిర్లిప్తత కొనసాగింది అనేటువంటి విషయాన్ని మనవి చేస్తా ఉన్నా. అందుకనే పాలక వర్గాల కుట్ర చాలా స్పష్టంగా కనబడతా ఉన్నది. దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆనాడు ఉన్నటువంటి అగ్రకులాలు రాజ్యాధికారాన్ని వాళ్ళ సొంతం చేసుకున్నాయి. రాజ్యాధికారాన్ని సొంతం చేసుకున్నాం ఒక వారి అవకాశం అదృష్టం అయితే, ఆ రాజ్యాధికారాన్ని ఆసరాగా చేసుకొని సృష్టించబడినటువంటి సంపద అంతా వాళ్ళ చుట్టూ కేంద్రీకృతమయ్యేటువంటి విధానాలను అవలంబించినాయి. ఒకవైపు రాజ్యాధికారం, రెండవ వైపు సంపద సృష్టి కేంద్రీకృతం. వెరసి మనం బీసీలం వివిధ కులాలుగా విడిపోవడం కావచ్చు, నిరక్షరాస్యత కావచ్చు, దీన్ని ఆసరాగా చేసుకొని ఈ వర్గాల్లో కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా అనేక కుట్రల ద్వారా వీళ్ళని ఏకం కాకుండా చేస్తూ శాశ్వతంగా రాజ్యాధికారాన్ని వాళ్ళ సొంతం చేసుకున్నటువంటి సమాజాన్ని మనం చూస్తున్నాం. కాబట్టి దీన్ని ఛేదించాలి అని అంటే ఖచ్చితంగా ముమ్మాటికి మనం విస్తృతంగా ప్రజాక్షేత్రంలోకి పోవాలి.